హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో హెల్తీగా టేస్టీగా ఒక మంచి రెసిపీ ఒకటి చూద్దామండి. అదే కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, కొంచెం కూడా మిగల్చకుండా శుభ్రంగా తినేస్తారు. ఇలా ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చేదు కూడా అంత ఉండదండి, చాలా తక్కువగానే ఉంటుంది. ఇలా కనుక చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు బాగుంటుందండి, ఏం పాడవు కాకరకాయ ఉల్లికారం. ఇది ఉట్టిగా రైస్లోకి తినడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. వీటి కోసం నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకుంటున్నాను. వీటికి పైన కింద తొడిమిలు అనేది తీసేసి పైన చాక్ తోటి ఈ విధంగా ఆ పుడుపులు అనేది తీసేసేసేయండి. మరీ ఎక్కువగా ఉంటే తీసుకోండి, కొంచెం ఉన్నా ఏం పర్లేదు, బాగానే ఉంటాయి. ఇలా మొత్తాన్ని ఈ విధంగా తీసేసి పెట్టేసుకోవాలి. తర్వాత వీటికి మధ్యలోకి ఈ విధంగా ఘాట్ అయితే పెట్టేసుకోండి. తర్వాత ఓపెన్ చేసుకొని లోపల ఉండే ఇత్తనాలన్నీ తీసేసేయండి. బాగా ముద్రగా ఉంటే ఇత్తనాలు తీసేసేయండి, కొంచెం లేతగుంటే పర్లేదు, తీనక్కర్లేదు. తర్వాత వీటిని ఒక కడాయి పెట్టేసుకొని మొత్తాన్ని దాంట్లో వేసేసుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అది వేయండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ చింతపండు, సాల్ట్, పసుపు వేయటం వల్ల ఈ కాకరకాయలో ఉండే చేదు అనేది మ్యాక్సిమం చాలా వరకు తగ్గిపోతుందండి. సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి వీటిని మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వీటిని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. చూసుకొని ఇలాగ ఒత్తి చూసుకోండి, ఉడికిపోయినాయి కాబట్టి వీటిని సపరేట్ తీసేసుకోండి ఒక ప్లేట్లో. తర్వాత అవి చల్లారి పెట్టేసుకోండి. ఈ లోపల కారం ప్రిపేర్ చేసుకుందాం. 2 ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10-12 వెల్లుల్లిపాయలు, ఒక 2 స్పూన్స్ తినే శనగపప్పు వేసుకోండి. కారంకు సరిపడా మీరు కారం వేసుకోండి, నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, ముందు వేసుకొని ఉన్నాం కదా. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కచ్చాపచ్చాగా వీటిని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఈ కాకరకాయలు చల్లారిపోయాక కొంచెం కొంచెంగా తీసుకొని పేస్ట్ ఈ విధంగా లోపల పెట్టేసుకోవాలి. ఎంతైతే సరిపడుతుందో అంత పెట్టేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత అదే కడాయిలోనే ఆయిల్ వేసుకోండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ కాకరకాయలు మొత్తాన్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఫస్ట్ కదపకుండా ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి మళ్ళీ ఉల్టా తిప్పేసుకొని రెండో వైపులా మళ్ళీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు కాకరకాయలు కూడా బాగా ఫ్రై అవుతాయి. ఆల్రెడీ ముందు ఉడుకున్నాయి కాబట్టి పెద్దగా ఎక్కువ టైం కూడా పట్టదండి. పూర్తిగా బాగా ఉడికిపోయినాయి, బాగా ఫ్రై అయిపోయినాయి కూడా.
ఒకసారి బాగా కలిపేసుకొని కాకరకాయలో పెట్టంగా ఉల్లికారం ఉంది కదా, ఆ ఉల్లికారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇలా కనుక చేసుకుంటే ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టుద్దండి. వాటర్లో ఉడకబెట్టుకోవటం ఇష్టం లేకపోతే స్టార్టింగ్లోనే మీరు కొంచెం ఆయిల్ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు అండి. ఇంతే మొత్తాన్ని ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుకున్నాక తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ కరివేపాకు అనేది కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు కొంచెం ఈ విధంగా 2 మినిట్స్ పాటు కలిపేసుకొని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేసుకోవటమే. ఇంతేనండి కాకరకాయ ఉల్లికారం. చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది ఇలా కనుక చేసుకుంటే. ఉట్టిగా రైస్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రోటీలోకి, ఇంకా సాంబార్, పప్పు వాటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కాకరకాయ ఉల్లికారం అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.